నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో దైవారాధనలో ఎన్నో సందేహాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని నివృత్తి చేసే కార్యక్రమమే dharma sandehalu కార్యక్రమం. మరి ఈనాటి కార్యక్రమంలో ప్రేక్షకులు మనకు ఉత్తరాలు, ఈమెయిల్స్ ద్వారా పంపించిన ఎన్నో ధర్మ సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ kakunuri suryanarayana murthy గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
కృష్ణార్పణం.
గురువుగారు, మొదటి సందేహం విజయవాడ నుంచి సంగీత గారు అడుగుతున్నారు. వివాహ పద్ధతులు ఎన్ని, అవి ఏవి అని తెలియజేయండి అని.
సంప్రదాయంలో ఈనాటి కాలంలో వివాహంలో పద్ధతులు అంటే ఒక అర్థం తీసుకుంటున్నారు. ఏమిటి? వివాహం ఆచరించేటటువంటి క్రమంలో ఉండే పద్ధతులు అనే అర్థంతో లోకంలో వ్యవహారంలోకి వచ్చేసింది. వివాహంలో పెండ్లి కొడుకు ఆహ్వానించడం, నిశ్చితార్థం, అమ్మాయి గౌరీ పూజకు కూర్చోవడం, అమ్మాయిని వేదిక వద్దకు తీసుకురావడం, మధ్యలో తెరసెల్ల, సుముహూర్తం, కన్యాదానం, తాళి, అక్షతారోపణం, కొంగు ముడివేయడం, అరుంధతి నక్షత్ర దర్శనం, ఇది వివాహ పద్ధతులు అనే ఆలోచనలో నేటి కాలం ఉంది. ఆర్ష సంప్రదాయంలో వివాహాలు 8 రకాలు. వివాహాలే 8 రకాలు. ఇవి ఏమిటివి అనే ప్రశ్న వేసుకుంటే శ్రీరామాయణం 8 రకాల వివాహాలను సూచిస్తుంది. ఆర్షము, దైవము, ఈ క్రమంలో ఋషి సంప్రదాయంలో ప్రాజాపత్యం వరకు ఉండే 4 లక్షణబద్ధమైనవి. మానుషము, గాంధర్వము, పైశాచికము, రాక్షసము ధర్మబద్ధము కానివి అంటూ అష్టవిధ వివాహాలను సంప్రదాయం సూచిస్తుంది. ఆర్ష దైవ పద్ధతులలో ఉండే సంస్కారాలలో అమ్మాయిని యజ్ఞానికి దక్షిణగా ఇవ్వడం, బహుమానంగా ఇవ్వడం ఈ రూపాలలో ఉండగా, ప్రాజాపత్య వివాహం పెద్దలంతా కలిసి వివాహం నిర్వహించడం, శ్రీరామచంద్రమూర్తి వివాహం ప్రాజాపత్య వివాహం. వధూవరులు పరస్పరం ఒకరిని ఒకరు ఇష్టపడి వివాహం చేసుకోవడం గాంధర్వ పద్ధతి. ఇది 6వ పద్ధతి. పైశాచికం, రాక్షసం అమ్మాయిని మానసికంగా హింసించి, భయపెట్టి, శారీరకంగా హింసించి, క్రూరంగా పాశవికంగా వివాహం చేసుకోవడం అనే సంప్రదాయాలు 7, 8. బ్రాహ్మ్యము, ఆర్షము, దైవము, ప్రాజాపత్యము ఈ పద్ధతులు శ్రేష్టం.
ఇందులో పెద్దలందరూ కూడా కలిసి వాల్మీకి రామాయణంలో వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తి తండ్రి తాత ముత్తాత వారి గురించి చెప్పగా, జనకుడి వైపు నుంచి శతానీకుడు అనే మహర్షి సీతాదేవికి సంబంధించిన అంటే జనకునకు సంబంధించిన తండ్రి తాత ముత్తాత హ్రస్వరోముడు స్వర్ణరోముడు వారి గురించి చెప్పగా, అందరూ కలిసి ఉత్తరా నక్షత్రంలో వివాహం చేస్తే బాగుంటుంది అనే నిర్ణయం చేస్తారు. ఫాల్గుణ మాసం శుక్లపక్షం పౌర్ణిమ యోగ్యంగా ఉంటుంది అని కొంత నిర్ణయం చేస్తారు. కనుక వివాహాలలో అష్టవిధాలు, అందులో ప్రాజాపత్య విధానమైన పెద్దలందరూ కూడా కలిసి నిర్ణయించడమే యోగ్యదాయకం, లాభదాయకం.
మరొక సందేహం గురువుగారు, విశాఖపట్నం నుంచి చామంతి గారు అడుగుతున్నారు. పెళ్లిలో వధూవరులకు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు, దీని అర్థం ఏంటో తెలియజేయండి అని.
సుముహూర్తము అన్న పేరిట ఈ జీలకర్ర బెల్లం ఈ మిశ్రమాన్ని శిరస్సు పైన ఒకరి నెత్తిపైన మరి ఒకరు పెట్టడం ఒక మాట. లోకంలో ఓ మాట ఉందండి, తల్లి శిరస్సు పైన చెయ్యి పెట్టి అలా నూనె రాచిన ఎడల జుత్తు పెరుగుతుంది, ఇల్లాల శిరస్సు పైన చెయ్యి పెట్టి నూనె రాచిన ఎడల ఉన్న జుత్తు ఊడుతుంది అని. కోపంతో లేదా ఏదైనా సాధించే నిమిత్తమై ఇల్లాలు ఇలా ప్రయత్నిస్తుంది అనే మాట కూడా వేళాకోళంగా చెబుతూ ఉంటారు. వివాహ వేడుకలలో రెండవ ప్రధాన ఘట్టంగా శిరస్సు పైన అమ్మాయి అబ్బాయి ఒకరి శిరస్సు పైన ఒకరు ఇలా చేయి పెట్టి జీలకర్ర బెల్లము అనే మిశ్రమాన్ని బ్రహ్మరంధ్రం పైన ఉంచాలి. ఈనాటి కాలంలో వివాహం నిర్వహించేటటువంటి బ్రాహ్మణోత్తములు సైతం చేస్తున్న తప్పెక్కడ ఉంది అంటే, ఈ జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని అరచేతిలో కాకుండా తమలపాకులో ఈ మిశ్రమాన్ని ఉంచి ఆ తమలపాకును చేతికి అందిస్తున్నారు. తమలపాకు తీసేయాలి, చెయ్యి తాకాలి, చేతితో ఆ జీలకర్ర బెల్లమును ఇలా బొటన వేలు శుక్రుడు, చూపుడు వేలు సంతానం, చిటికిన వేలు పట్టుకుంటే ఆడపిల్ల పుడుతుంది, చూపుడు వేలు పట్టుకుంటే కొడుకు పుడతాడు. చెయ్యి పట్టుకోవడంలో కూడా అర్థాలు ఉన్నాయి. ఒకరి చేతిని ఒకరు తాకాలి, ఒకరి నెత్తిని ఒకరు తాకాలి. ఈ తాకడం అనేటటువంటి సంప్రదాయానికే ఒక న్యాయం అనే పేరు కూడా ఉంది. హస్తమస్తక న్యాయం 96 న్యాయాలలో ఒకటి. జీలకర్ర బెల్లము ఈ రెండింటిలో బెల్లం కుజుడికి ప్రతీక, జీలకర్ర చంద్రుడికి ప్రతీక. చంద్ర మంగళ సంయోగం అని జ్యోతిషంలో పేరు. వృద్ధాప్యం రాకుండా బెల్లం కాపాడుతుంది, దేహం ముడతలు పడకుండా జీలకర్ర మిశ్రమం కాపాడుతుంది. వంటింట్లో ఉండే జీలకర్ర అందుకే వాడతారు. పంచదారకి బదులుగా బెల్లాన్ని అందుకే వినియోగించండి అంటారు. జీలకర్ర బెల్లం అత్యుష్ణాన్ని నియంత్రిస్తుంది.
తమలపాకు లేకుండా జీలకర్ర బెల్లాన్ని ఈ శుక్రుడితో ఇలా చేతితో మెదిపి మధ్యలో తలసల్లా పట్టుకొనగా అమ్మాయి అబ్బాయి ఒకరి నెత్తిపైన ఒకరు ఇలా భద్రంగా ఉంచి అఘోర చక్షురపతి ఘ్నియేధి శివాపతిభ్య సుమన ఆ సువర్చ ఆహా ఈ మంత్రం వింటూ ఉండగా ఒకరి కళ్ళల్లోకి మరి ఒకరు అప్పుడు చూడాలి, అది సుముహూర్తం. ఇలా ఒకరి నెత్తిపైన ఒకరు తాకడంతో వృత్తాకారంలో విద్యుత్ వలయం ఏర్పడి తమలపాకులు కూడా లేకపోవడంతో ఒకరి జీవితాన్ని మరి ఒకరు నియంత్రించి అధికారం పొందుతారు. ఇరువురికి మానసిక వృద్ధాప్యం రాదు. ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉంటారు. అన్ని వస్తువులలో జీలకర్రను ఎందుకు వాడాలి? ధనియాలు వాడొచ్చుగా, బెల్లమే ఎందుకు వాడాలి, పంచదార వాడొచ్చుగా, ఇలా అనేకులు మాట్లాడుతూ ఉంటారు. ఆయా పదార్థాలకు సంబంధించి అపారమైన జ్యోతిష విజ్ఞానం, సనాతన వైదిక ధర్మం, ఈ ఇరువురు కలిసి ఒకే జీవితంగా మారడంలో వచ్చే అంతరార్థం ప్రయోజనం, ప్రజా సంతానం కలిగి ఉండడం, ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియముద్వహే, ఈ సంకల్పంతో వివాహం ఉంటుంది. మొత్తం వివాహ మంటపానికి ఒకే మాట మూల సూత్రం అమ్మాయి, ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రియముద్వహే. ఈ సూత్రం పైన వివాహం ఉంది. అందులో ఇది సుముహూర్తం, సమయం చూసుకొని ఈ తమలపాకులు అడ్డు పెట్టడం, అమ్మాయిని అబ్బాయి, అబ్బాయిని అమ్మాయి పరస్పరం ఈ మంత్రం చదువుతున్నప్పుడు చూసుకోకుండా కెమెరాల వైపు చూడడం, ఈ కారణం చేత కెమెరాల పెళ్ళిళ్ళు అవుతున్నాయి. మీడియా పెళ్ళిళ్ళు కావడంతో మీడియాలోనే రచ్చరచ్చ అవుతున్నాయి. పెళ్ళైన 2 నెలలకే అమ్మాయిది అమ్మాయి జీవితం, అబ్బాయిది అబ్బాయి జీవితం. ఎవరి చరవానికి వారి పాసు, వారి పాన్ కోడ్, వారి ఏమంటారు పిన్ కోడ్, వారి ఏమంటారు ఏదో పాస్వర్డ్ అంతా ఎవరికి వారికి వేరైపోతున్నారు. ఇరువురు కలిపి ఒకటే అనే ఆలోచన ఉండాలి. సుముహూర్తం సమయానికి కావాలి. ముహూర్త సమయంలో ఇద్దరి ఏకాగ్రత మంత్రం పైన ఉండాలి. మంత్ర బలం ఆధారంగా ఈ ఇద్దరి జీవితం ఒకటిగా మారబోతుంది. హస్తమస్తక న్యాయం అన్న పేరిట నిర్వహించేదే మొత్తం వివాహంలో సమయం ఏది, ముహూర్తం ఏది? ఇదిగో జీలకర్ర బెల్లం, ఇది సుముహూర్తం. ఇది అయ్యాక గంటకి తాళి కట్టవచ్చు, 2 గంటలకి అక్షతారూపుల తలంబ్రాలు వేసుకోవచ్చు, ఇంకేమైనా ఎప్పుడైనా చేయవచ్చు, వాడి సమయం లేదు. ముహూర్తమే సమయం. కన్యాదానం ఎప్పుడైనా చేయవచ్చు, ఆ తర్వాత అరగంటకి. ప్రథమం మట్టుకు జీలకర్ర బెల్లం, ఇది ప్రధానం. ఇలా
గురువుగారు, రాజమండ్రి నుంచి శిరీష గారు అడుగుతున్నారు, తలంబ్రాలు పోసుకోవడంలో ఆంతర్యం ఏంటి అని.
ఒక సినిమా పాట ఉంది, శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం అన్నట్లుగా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. వివాహమైన తర్వాత ఆ పెళ్లి వేడుకలను తీసేటటువంటి వీడియోలలో ఇటువంటి పాటలే జతపరుస్తూ ఉంటారు. ప్రపంచానికి ప్రదర్శించే నిమిత్తమే తయారు చేసే ఏర్పాట్లలో తనమునకలవుతున్న యువతరం ఈ వివాహ వేడుకలలో ఉండేటటువంటి ప్రధానమైన మూల సూత్రాలు, ఇరువురి మనస్సులను ఒకటి చేసే నిమిత్తమే ఉండేటటువంటి వివిధ ఘట్టాలు, వాటికి ఉండేటటువంటి మంత్ర బలం, ప్రాశస్త్యం, ఇది మర్చిపోతున్నారు. సుముహూర్తం కంటే పూర్వం కొన్ని ప్రాంతాలలో ప్రాంతీయ ఆచారాలకు లోబడి కన్యాదానం ముందు చేస్తూ ఉంటారు. కన్యని దానం చేసిన అనంతరమే సుముహూర్తం అని కొన్ని ప్రమాణాలు, సుముహూర్తం అయిన తరువాత కన్యాదానం అని మరికొన్ని ప్రమాణాలు వివిధ రూపాలలో ప్రాంతీయ ఆచారాలలో రెండు పద్ధతులు వ్యాపించే ఉన్నాయి. ప్రశ్న అక్షతారోపణ గురించి కాబట్టి, క్షతము అంటే అయిపోవునది, నశించునది. అక్షతము అయిపోనటువంటిది, శాశ్వతమైనటువంటిది, నశించనటువంటిది. ఏదైనా ముచ్చట చెబితే మన వాళ్ళు ఏం చెప్తారు? తల్లి వడ్ల గింజలో బియ్యపు గింజ అంటారు. ఏముందండి వడ్ల గింజలో బియ్యపు గింజ? ఆ వడ్ల గింజ వాటికి పైన పొట్టు ఉంటుంది. పొట్టు ఉన్నటువంటి వడ్ల గింజలో ఉండే బియ్యపు గింజకి మళ్ళీ పుట్టే అర్హత ఉంటుంది. విత్తనంగా వడ్ల గింజ భూమిలో పడితే మొలకెత్తుతుంది. ఆ పొట్టు తీసివేసిన తర్వాత వట్టి గింజ భూమిలో వేస్తే మొలకెత్తదు. ఇక్కడ ఈ అక్షతలు, తలంబ్రాలు, తలపైన పోసుకునే ప్రాలు, ప్రాలు అంటే బియ్యం. ప్రాంతాలలో ఆచారాలకు అనుకూలంగా కొందరు తెల్ల బియ్యం వినియోగిస్తారు, మరికొందరు పసుపు, కుంకుమ, నూనె కలిపిన, నెయ్యి కలిపినటువంటి అక్షింతలనే తలంబ్రాలుగా వినియోగిస్తారు. అందులో జొన్నలు, ముత్యాలు తప్పనిసరిగా వేయాలి. అంతేగాని రంగు చెంకీ చెంకీల పూసలు లేదా ఇంకేదో సున్నపు పూసలో లేదా సబ్బు నురగలు వచ్చే పూసలో ఇలాంటివన్నీ వేస్తున్నారు. ఉమ్మితో వివాహాన్ని అపవిత్రం చేస్తున్నారు. ఇలా పెడితే ననఖేనా అంటుంది శాస్త్రం, గోళ్లతో కూడదు. అలాగే నోటితో ముఖేన మృత్యుమాప్నోతి, మృత్యువు వస్తుంది. తెలియకుండా అందరూ ఒక ఫ్యాషన్తో వెళ్ళిపోతున్నారు. ఈ తలపైన పోసుకునే ప్రాలు బియ్యం కారణంగా వంశాభివృద్ధి కలగాలి, ఈ ఇద్దరికీ మోక్షం కైవల్యం లభించాలి. ధర్మేచ అర్థేచ కామేచ త్రయైషాహ అనేటటువంటి సంకల్పంతో నాతి చరితవ్య అనే వాగ్దానం చేసిన అనంతరం ఆ అబ్బాయి పైన అమ్మాయి తలంబ్రాలు పోస్తుంది. బ్రహ్మరంధ్రం పైన పోసేటటువంటి ఈ అక్షంతలు ఎన్ని ఉన్నాయో అన్ని వేల యుగాల కాలం పాటు మనమిద్దరము కలిసి ఉండాలి అనేటటువంటి మంత్రంతో అగ్ని అడిగినా, వరుణుడు అడిగినా, ఇంద్రుడు అడిగినా, చివరికి ఈ వరుడు అడిగినా ఇక్కడ ఆగిన నేను ప్రజాయై అనేటటువంటి పేరుతో, సత్సంతానం కలిగే నిమిత్తమై పశూనాం అన్న పేరుతో, అర్థం డబ్బు సంపాదించే విధంగా ఈ మూడింటిని ప్రయోజనాలను సాధించే నిమిత్తమై 3 సార్లు ఇలా బియ్యం పోస్తున్నాను. అన్ని వేల ఏళ్ల కాలం పాటు మనిద్దరం కలిసి ఉండాలి. కలిసి ఉండాలి అనే అర్థం కోసమే ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులు అన్నీ కూడాను, విధి విధానాలు ప్రతీదీ కూడాను. కనుక 3 సార్లు ఇలా పోసిన తర్వాత తూష్ణీం చతుర్థ పర్యాయే అని చెబుతారు. నాలుగవసారి తూష్ణీం. ఇక్కడ అందరూ రంగప్రవేశం చేస్తారమ్మా. ఇక కాచుకుని కూర్చుంటారు, అమ్మాయి అబ్బాయి వెనకాతలు 25 మంది, ఇక చూపిద్దాం మన ప్రయోజనం అంతా కూడా అని చెప్పేసి. వీళ్ళకంటే వాళ్ళ ఉత్సాహమే ఎక్కువగా ఉంటుంది. పైనుంచి మధ్యలో ఈ కెమెరా వాడి లొల్లి కూడా గొడవ కూడా ఒకటి. ఇందులో ఆ మంత్రార్థం పోతున్నది, సంప్రదాయం పోతున్నది. 33 కోట్ల దేవతలను ఆహ్వానం చేసిన ఈ వేదిక పైన చెప్పులు వేసుకుని రాకూడదు అన్న ఇంగిత జ్ఞానం పోతున్నది. అన్నీ మర్చిపోయి ఏదో వేళాకోళంగా, ఏదో సినిమా కోసం అన్నట్లుగా నటిస్తూ వీళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, నటిస్తూ అందరూ అక్షింతలు వేస్తున్నారు. పెళ్ళి ఎలా జరిగింది అని చూడదు ఈ లోకం, భోజనాలు ఏం పెడుతున్నారు అని ప్రయత్నం చేస్తుంటుంది. కనుక నటిస్తూ మాట్లాడతారు. అన్నీ ప్లాస్టిక్ నవ్వులు ఉంటాయి. వివాహ మంటపం అంతా ప్లాస్టిక్ పూలతో ఉంటుంది. ప్రపంచమంతా ప్లాస్టిక్ మయం, వేసుకునే అక్షింతలు కూడా ప్లాస్టిక్ పూలమయం. ఈ కారణం చేత సహజత్వం లేకపోవడంతో ప్రయోజనం, వైదిక ప్రయోజనం, దాంపత్య ధర్మం అది చిన్నాభిన్నం అవుతున్నది. అక్షింతలు ఎందుకు? సంపద కోసం, సంతానం కోసం, ధర్మ నిర్వహణ కోసం. అవే తలంబ్రాలు, తలపైన పోసుకునే బియ్యం. కడప కర్నూలు జిల్లాలో ఓ మాట ఉంది అమ్మాయి, కూతుర్ని ఎప్పుడైనా పెద్దవాళ్ళు కోప్పడాలి అంటే పిల్లలెత్తిన వాన గురవ అని తిట్టేవారు. ఇదేమి తిట్టు? పిల్లనెత్తిన వాన గురవ. కొన్ని ప్రాంతాలలో అమ్మాయి పెళ్లి కాకంటే పూర్వం 8 ఏళ్ళు 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్నప్పుడు తల్లి చేటలో పోసిన బియ్యం ఇలా చెరుగుతూ ఉంటే 2 బియ్యం ఇలా నమిలేది. బియ్యం నములుతావా, పెళ్ళిలో వాన కురుస్తుంది అనేటటువంటి వాళ్ళు కూడా. పిల్ల నెత్తిన వాన కురవ అంటే వాన వలె, వర్షం వలె అమ్మాయి నెత్తిలో తలంబ్రాలు పడాలి. పిల్లల నెత్తిలో 4 అక్షింతలు పడితే బుద్ధి కుదురుతుంది, తెలిసి వస్తుంది అనేవారు. కోపం వస్తే ఉండు నీ పెళ్లి చేస్తా అనేవాళ్ళు. పెళ్ళి అంటే అదేమో సంతోషమా, కట్టెతో పెళ్ళి అనేవాళ్ళు కూడా. రకరకాల అర్థాలు లేవు కనుక తలంబ్రాలు ఇంత అర్థం కలిసి ఉంచే నిమిత్తమే ఏర్పాటు చేసిన సంప్రదాయం. వేళాకోళం కూడా కావచ్చు గాక, ప్రతి మాట వెనుక ఇంత అర్థం ఉంది.
మరొక సందేహం గురువుగారు, హైదరాబాద్ నుంచి లక్ష్మి గారు అడుగుతున్నారు, పెళ్లిలో మంగళసూత్రం కట్టడంలో పరమార్థం ఏంటి తెలియజేయండి అని.
ఇది కూడా అనేకులు చర్చించారు, చర్చిస్తున్నారు, చర్చిస్తారు.
భర్త చల్లగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో మహిళలు ఈనాటి కాలంలో మంగళసూత్రాన్ని ఫ్రిడ్జ్లో కూడా పెడుతుంటారు, అప్పుడప్పుడు గోడకు వేస్తుంటారు. మెడ అంతా దురద అన్నట్లుగా, దురద భర్తతో, దురద సంసారంతో, కాపురంలో రకరకాల పదార్థాలకి ఈనాడు తాళి ఎగతాళిగా మారిపోయింది. అనేక రకాలలో హిందూ వివాహం చట్టం, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా మంగళసూత్రం కడితే పెళ్ళి కాదు, సినిమాలలో మాత్రమే అవుతుంది. ఇండియన్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా సప్తపది నడవాలి, జీలకర్ర బెల్లం ఉండాలి, అయితేనే పెళ్ళి అయినట్టు. మర్కంటైల వాణిజ్య వ్యాపార శాస్త్ర రంగంలో ఒక కేస్ స్టడీ ఒకటి ఉంటుంది. ఏదో వివాహంలో అబ్బాయి అమ్మాయి మెడలో తాళి కట్టాడు, ఆనక దురదృష్టం వెళ్ళిపోయాడు. చాలా ధనవంతుడు కావడంతో అమ్మాయి ఆ డబ్బంతా నాదే అంటూ వ్యాజ్యం వేసింది. చట్టం ఈ పెళ్లిని అంగీకరించలేదు. తాళి కట్టినంత మాత్రాన వివాహం అయినట్టు కాదు అంటూ కేసును కోర్టు కొట్టివేసింది. సప్తపది కావాలి, నల్ల పూసలు ఉండాలి, 7 అడుగులు కలిసి నడవాలి. సఖా సప్తపదాభవ సఖాయౌ సప్తపదాభువా. మరి తాళెందుకు? తాళి కట్టడం ఎందుకు వచ్చేసింది? వివాహం తంతు క్రియాకలాపం మొత్తం మీద ఈ మంగళసూత్రం కట్టే సమయంలో మాత్రమే శ్లోకం చెబుతారు, మిగతా అన్నింటికీ మంత్రాలుంటాయి. ఒక్క ఈ మంగళసూత్రానికే శ్లోకం. మాంగళ్యతంతునానేన మమ జీవన హేతున. తంతు అంటే దారం. ఈ దారంతో నీ మెడలో కట్టే ఈ సూత్రం ద్వారా నేను కలకాలం ఉండాలి. మళ్ళీ ఆశీర్వచనం అబ్బాయికే, నేను కలకాలం ఉండాలి నీ మెడలో కట్టడం ద్వారా. ఇదేమిటి అర్థం అంటే, నీ మెడలో కట్టడం ద్వారా నీవు ధర్మపరిగా, సహధర్మచారిణిగా ధర్మ మార్గంలో నాతో కలిసి అనేక ధర్మయుక్తమైన కార్యక్రమాలు చేస్తావు. ఆ పుణ్య ఫలం కారణంగా నేను కలకాలం జీవించి ఉంటాను. నా జీవితానికి నీవు హేతు అవుతున్నావు అంటే నీవెంత గొప్పదానివి. అది మర్చిపోయిన ఆ భర్త తెల్లారే పెత్తనం చూపించే ప్రయత్నం చేస్తాడు. ఇది అన్యాయం. ఇంటికి మహాలక్ష్మి ఇల్లాలు, యువతి, గృహిణి, ధర్మపత్ని తన ఇంటి పేరు మార్చుకొని కనిపెంచిన తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు, చెల్లెలు, కుటుంబం, నివాసగృహం, స్నేహితులు అంతా విడిచిపెట్టి నీ వెంట ఈ ఇంటికి వచ్చి నీతో జీవితం గడిపి నీ ఇంటి పేరుతో సంతానం కని నీ వంశానికి మూల కారణంగా ప్రవర్తించేటటువంటి ఆ మహిళ సాక్షాత్తు అమ్మవారితో సమానం. అంత గౌరవించాలి, నెత్తిన పెట్టుకుని ఊరేగాలి. అది మర్చిపోయి ఈనాటి కాలంలో తెల్లారే పెత్తనం చేస్తున్నారు. అలా చేసే నిమిత్తమై మంగళసూత్రం మెడలో కట్టేస్తే పశువుకు కడితే అదేదో తాడు, నడుముకు కడితే మొలతాడు, మెడలో కడితే అదేదో, ఇలా కడితే పడతాడు. సినిమాల్లో కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఇలా తాడు కడితే పడతాడు అంటుంది కథానాయిక. ఏదో తేనేం, ఎలా చేస్తేనేం. కానీ మంగళసూత్రమునెంత మది నమ్మినదో, పోతనామాత్యుల వారు భాగవతంలో పార్వతీదేవితో కలిసినటువంటి దేవతలంతా కూడా ఏమమ్మా మీ వారు అక్కడ విషం తాగుతున్నారు, దేవతలు రాక్షసులు హాలాహలం వచ్చింది సముద్రాన్ని చిలుకుతూ ఉంటే ఆ హాలాహలం విషాన్ని మీ వారికి ఇచ్చారు, ఆయన తాగుతున్నాడు పాపం బోళాశంకరుడు అని చెబితే పార్వతీదేవి ఏం పర్వాలేదు తాగనివ్వండి, మా ఆయన మహాదేవుడు నాకు తెలుసు, మంగళసూత్రాన్ని ఎంత నమ్మిందో అని పోతనామాత్యుల వారు ఈ శబ్దాన్ని మనకు అక్కడ చూపిస్తారు. లలిత సహస్ర నామావళిలో కూడా కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా, కామేశ్వరుని చేత మెడలో మాంగళ్యమును అలంకరింపజేసుకున్న ఆ జగజ్జనని ఎంత ఆనందంగా ఉన్నదో అలాంటి వరం నాకు ప్రసాదించాలి అంటూ ఆ తల్లికి మనం నమస్కారం చేస్తాం. లలిత సహస్రనామావళిలో కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర మాంగళ్యం. ఇలాంటి ఆ మంగళసూత్రాన్ని ఎప్పుడైనా దారం పెరిగితే, భిన్నం అవుతున్న ప్రమాదం కనిపిస్తే సూర్యోదయం కాగానే మొదటి జాములో 9లోగా మార్చుకోవాలి. భోజనం చేయకుండా మార్చుకోవాలి. పంచమి, సప్తమి, దశమి, ద్వాదశి తిథి వారాలు చూడాలి. పెరగకంటే పూర్వమే సన్నపడితే వెంటనే మార్చుకోవాలి. అలాగే మార్చుకున్న ఆ నూతనంగా కట్టబడ్డ ఆ దారాన్ని భర్త చేత మెడలో అలంకరింపు చేసుకోవాలి అన్నట్టు సందర్భం వచ్చింది కాబట్టి అమ్మాయి జవాబు పెద్దగా ఉన్నా కూడా విందాం. ఈనాటి కాలంలో పలువురు మహిళలు మాటి మాటికి ఈ దారం మార్చడం ఎందుకు అంటూ దారాన్ని రాగి తీగతో చుట్టించేస్తున్నారు, వెండి తీగతో చుట్టించేస్తున్నారు, బంగారం గొలుసులు వేస్తున్నారు, దారానికి ప్రస్తావన లేకుండా చేస్తున్నారు. ఎవరైనా కోపంగా వచ్చి తిడితే నీ తాడు తెగ అనే ఒక తిట్టు కూడా ఉంది. అంటే చాలా పెద్ద దూష్యం కదా, చాలా పెద్ద మాట కదా, నీ జీవితానికి మూలం కదా.
అవును
కాబట్టి దారమే లేకుండా తాడుతో కాకుండా అంతా రాగిమయం, ఇత్తడిమయం, వెండిమయం చేసుకుంటే అలా కూడదు. దారమే వినియోగించాలి. సూత్రం కదా, మర్చిపోతే ఎలా?
అవును.
పగడము, ముత్యము, చంద్రుడు, కుజుడు ప్రతీకాత్మకంగా అందులో కూర్చుకొని మెడలో వేసుకొని ఒక పవిత్ర భావన, కంటికి కాటుక, నుదుట బొట్టు, చేతికి గాజులు, శిరస్సులో పువ్వులు, కాలికి పసుపు, మెడలో మంగళసూత్రం, లక్షణమైన ఈ రూపంతో ఉండే మహిళ కనిపిస్తే ఎవరైనా కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తారు. అంతేగాని అల్లరి చిల్లరగా చూడరు కదా.
ఈ సంప్రదాయంలోంచే తాళి ఇంత పవిత్రమైనది అన్న భావన ఉద్భవించింది. తాపీ ధర్మారావు అనే మహానుభావుడు పెళ్లి పుట్టు పూర్వోత్తరాలు అనే గ్రంథం కూడా రాసి ఉన్నాడు. అనేక వివరాలు ఆ గ్రంథం ద్వారా కూడా తెలుసుకోవచ్చు.
ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలు తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
వీక్షించారుగా, ఇది ఇవాల్టి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.